హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈరోజు నా టైం అస్సలు బాగాలేదండి. మా వారికి త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి ఫుడ్ ఏమీ తినలేకపోతున్నారనమాట. బాగా త్రోట్ పెయిన్గా ఉందంట. ఏ ఫుడ్ తినట్లేదు, సరిగ్గా అస్సలు తినట్లేదు అని చెప్పేసి ఈరోజు టిఫిన్ కింద సాఫ్ట్గా ఉంటుంది, ఇడ్లీ అయితే బాగుంటుంది కదా, చపాతీ దోశ ఇలాంటివి అయితే మింగలేకపోతున్నారు కదా, ఇడ్లీ అయితే కొంచెం సాఫ్ట్గా చేస్తే చట్నీ కూడా కొంచెం కారం తక్కువగా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇడ్లీ చేస్తున్నానండి. ఇడ్లీ స్టవ్ పైన పెట్టేసి ఇదిగో చట్నీ కోసం అన్నీ రెడీ చేసుకున్నాను. మిక్సీ జార్లో అన్నీ వేసి మిక్సీ తిప్పడమేనమాట. ఇంతలోకే పవర్ కట్ అయిపోయింది. ఇంకా ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. పిల్లలకి ఏమో స్కూల్ టైం అయిపోతుంది కదా అని చెప్పేసి వాళ్ళకి పాపం కారపొడి వేసి పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళని పిల్లల్ని ఇద్దరిని కూడా అలాగే పంపించేశాను. వాళ్ళిద్దరిని పంపించిన తర్వాత ఇప్పుడు ఈ టిఫిన్ ఏం చేయాలి, ఈ చట్నీ సంగతి ఏంటో, ఇంతలోకే పవర్ కట్ రాదేమో అనుకున్నాను. సరేనని చెప్పేసి ఇదిగో ఈ చిన్న రోల్ ఉంటే దీంట్లో ట్రై చేద్దాం అనుకున్నాను. చిన్నప్పుడు మా అమ్మమ్మ చేస్తుంటే చూశాను, కానీ నేనుగా వచ్చేసరికి టిఫిన్ చట్నీ ఎప్పుడు కూడా ఈ చిన్న రోట్లో చేయలేదండి. మామూలుగా మనం పచ్చిమిర్చి టమాటా చట్నీ చేస్తాం కదా, ఇలాంటివి చేశాను. కానీ ఇలా టిఫిన్ చట్నీగా సాఫ్ట్గా మెదిగేది చేయలా తెలియక. ఇదిగోండి చూడండి, జానెడు పట్టే దాంట్లో మూరడు వేసినట్లు మొత్తం వేసానండి. అంత మొత్తంగా ఒకేసారి పట్టలేదనమాట. సరే తర్వాత అర్థమైపోయి మళ్ళీ బయటికి తీసాను అనమాట. ఇలాంటి చట్నీ ఏంటంటే శనగిత్తులు ముందుగా నూరుకున్న తర్వాత అప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను మిక్సీ జార్లో అన్నీ కలిపి వేసేసాను కదా, మిక్సీ పట్టడమే లేట్ అని కదా, అందుకని చెప్పేసి విడివిడిగా తీయడానికి లేక మొత్తం వేసేసరికి ఇదిగో ఇలాంటి పుల్కా పనులు అయిపోయినాయి అనమాట. సగం కింద సగం పైన, కొంచెంసేపు ఒక చేత్తో కొంచెంసేపు ఇంకొక చేత్తో. మా వారేమో నా కష్టాలు చూడలేక ఎందుకు ఇంత బాధ వదిలేసేయచ్చు కదా అని చెప్పేసి అంటారు. నేనేమో ఆల్రెడీ ఇడ్లీ చేశానండి. ఇప్పుడు బయట టిఫిన్ తీసుకొచ్చుకుందాం అనుకోండి, ఇడ్లీ అన్నీ ఏమైపోతాయి, వేస్ట్ అయిపోతాయి కదా. అసలే మన ఆడవాళ్ళము అట్లా ఊరికే వేస్ట్ చేయడం అసలు ఇష్టం ఉండదు కదా. ఎలాగోలా ట్రై చేద్దామని చెప్పేసి కచ్చపచ్చగా ట్రై చేశానండి. మరి సాఫ్ట్గా అయితే మాత్రం అసలు రాలేదనమాట. ఇదిగో చూడండి, ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉన్నదనమాట. మా సిస్టర్ కూడా ఉన్నారు ఇంట్లో. సరే ఇంతకు మించి మెదగదు కదా అని చెప్పేసి ఆ రోట్లో ఇంకింతకు మించి మెదగదండి. చూడండి ఇడ్లీలో ఇలా వేసుకొని తిందామని ట్రై చేస్తే మా సిస్టర్ ఏమన్నారంటే, మామూలుగా అయితే టిఫిన్ చట్నీ సాఫ్ట్గా వెళ్ళిపోయింది కదా ఇడ్లీలో, ఇలా కాకుండా నువ్వు చేసే చట్నీ మాత్రం నమిలే చట్నీ చేసావన్నమాట అంతేను. పాపం మా వారి కోసం నమలలేరు కదా, సాఫ్ట్గా ఉంటాయి కదా అని చెప్పేసి మింగొచ్చు కదా అని నేను చేస్తే ఇలా అయిపోయిందనమాట. నమలాల్సిన చట్నీ చేశాను. మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది కదా, ఇప్పుడు అలా అయిపోయింది అనమాట ఈ చట్నీ పరిస్థితి. సాఫ్ట్ చట్నీ కాస్త నమిలే చట్నీ అయిపోయింది. వీడియో నచ్చితే subscribe my channel. Thank you.